Tirupati Shri Venkateswara విశ్వవిద్యాలయంలో చిరుత సంచారం తీవ్ర కలకలం రేపుతుంది. గత కొద్ది రోజులుగా వర్సిటీ ప్రాంగణంలో చిరుత సంచరిస్తున్నట్టు గుర్తించిన వర్సిటీ యాజమాన్యం అటవీ శాఖకు సమాచారాన్ని ఇచ్చింది. దీంతో రంగంలోకి దిగిన అధికారులు పది అత్యాధునిక ట్రాప్ కెమెరాలు ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నారాయణ రెడ్డి అందిస్తారు.
తిరుపతి శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం ప్రాంగణంలో గత కొద్ది రోజులుగా చిరుత సంచారం తీవ్ర కలకలం రేపుతోంది. విద్యార్థులు యొక్క చిరుత సంచారం పట్ల తీవ్ర భయకంపితులవుతున్న నేపథ్యంలో ఎస్వీ యూనివర్సిటీ యాజమాన్యం స్పందించి అటవీ శాఖ అధికారులకు ఈ యొక్క చిరుత సంచారం పట్ల నిఘా ఉంచి దాన్ని బంధించాలని కూడా వారిని కోరినట్లు కూడా తెలుస్తుంది. ప్రస్తుతం మనం చిరుత సంచరించిన ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ ఇక్కడ ఉన్న సెక్యూరిటీ సిబ్బందిని కూడా అడిగి ఈ యొక్క విషయాలను తెలుసుకుంటాం. మీరు ఇక్కడ సెక్యూరిటీ సిబ్బందిగా పనిచేస్తున్నారు కదా, గత కొద్ది రోజులుగా చిరుత సంచరిస్తున్నట్లుగా కూడా పెద్ద ఎత్తున వార్తలు వస్తున్నాయి. అయితే దీనికి సంబంధించి ఇక్కడ ఏమేమి ఏర్పాట్లు చేశారో యొక్క చిరుత కదలికను గుర్తించేదానికి?
ఇప్పుడు గత నెల రోజులుగా ఇక్కడ చిరుత సంచరిస్తున్నారని స్టూడెంట్స్ ప్లస్ ఇక్కడున్న సిబ్బంది చూసినారు. దానివల్ల ఇప్పుడు సార్ వాళ్ళంతా వీసీ గారు కానీ రిజిస్ట్రార్ కానీ షిఫ్ట్ కెమెరాలు అరేంజ్ చేసి దాని సంచారం ఎట్ట తిరుగుతుంది, ఎట్లా ఏమైనా పట్టుకునేదానికి ఆ పులి వాళ్ళకి రేంజర్ వాళ్ళకి చెప్పుండారు. వాళ్ళు కూడా వచ్చి నైట్ అంతా తిరుగుతున్నారు. సెక్యూరిటీని అలర్ట్ చేసి స్టూడెంట్స్ని అంతా కొంచెం నైట్ తిరగనీయకుండా అలర్ట్ చేస్తున్నారు ఎస్వీ యూనివర్సిటీ.
అంటే గతంలో కూడా ఇక్కడ చిరుత సంచరించినట్లు అలాగే ఒక కుక్కను కూడా తీసుకెళ్ళినట్లు కూడా తెలుస్తుంది. అలాగే ఇది ఏ సమయంలో ఈ సంచారం ఉన్నట్లు మీరు గుర్తించారు? మీ దృష్టికి ఎప్పుడు వచ్చింది?
మా దృష్టిలో ఒక్కొక్క రోజు పదకొండు గంటలకు వస్తుంది, పన్నెండు గంటలకు వస్తుంది, లేకుంటే తెల్లవారుజామున ఎక్కువ వస్తుంది. తెల్లవారుజామున మూడున్నర నాలుగు గంటల ప్రాంతంలో వస్తున్నది. వాకింగ్ వచ్చే వాళ్ళని కూడా మేము కొంచెం కంట్రోల్ చేసి మా వీసీ గారు ఆర్డర్తో రిజిస్ట్రార్ వాళ్ళంతా నా ఐదు గంటలు ఆరు గంటల పైన వాకింగ్కి రమ్మని చెప్పి దానివల్ల మేము సెక్యూరిటీ సిబ్బంది అంతా అలర్ట్ అయ్యి ఆ పులిని పట్టుకునేదానికి మా వంతు కృషి చేస్తాం.
అంటే తిరుపతి శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయము శేషాచలం అటవీ ప్రాంతానికి సమీపంలో ఉండడం కారణంగా ఇది ఒక విస్తీర్ణం కూడా సుమారు ఆరు వందల ఎకరాల విస్తీర్ణంలో ఉండడం వల్ల ఈ యొక్క వన్యప్రాణులను వేటాడుతూ ఈ యొక్క చిరుత సంచారం చిరుతలు ఇక్కడికి వస్తున్నట్లుగా కూడా తెలుస్తుంది. అయితే గతంలో కూడా ఈ యొక్క పందులను, జింకలను అలాగే కుక్కలను కూడా వేటాడుతూ ఇక్కడికి వచ్చిన సంఘటనలు చాలా ఉన్నాయి. అలాగే ఇక్కడ ఉన్న యూనివర్సిటీ పరిధిలో ఉన్న ఫ్యాకల్టీకి సంబంధించి కొన్ని హాస్టల్స్ అలాగే ఒక కొన్ని కాలనీలు కూడా ఉన్నాయి. ఈ కాలనీలకు సంబంధించి ఇక్కడ ఉన్న అక్కడ నివాసం ఉన్న వారు కూడా యొక్క చెత్త చెదారాన్ని వేయడం వల్ల కూడా ఈ యొక్క కుక్కలు వాటి కోసం రావడం, వాటి కోసం ఈ యొక్క చిరుతపులు కూడా రావడం ఉన్న వస్తున్నట్లుగా కూడా అటవీ శాఖ అధికారులు గుర్తించారు. అంటే పూర్తిగా ఈ యొక్క ఎస్వి యూనివర్సిటీలో అంటే మన ఏడి బిల్డింగ్కి బ్యాక్ సైడే ఈ యొక్క బొటానికల్ గార్డెన్ ఉంది. ఈ గార్డెన్లో కూడా వాటి కదలికలు ఎక్కువగా ఉండడంతో ఇక్కడ సుమారు ఒక పది ట్రాప్ కెమెరాలను, అధునాతన ట్రాప్ కెమెరాలను కూడా ఏర్పాటు చేసి వాటి యొక్క కదలికలను ఎప్పుడప్పుడుకి ఎప్పటికప్పుడు గుర్తిస్తున్నారు. అలాగే వాటిని ఆ కదలికల ద్వారా వాటి యొక్క వాటిని బంధించి ఎలాంటి ఇబ్బందులకు గురి కాకుండా విద్యార్థులు ఉండేలా కూడా అటవీ శాఖ అధికారులు చర్యలు చేపట్టారు. కెమెరామ్యాన్ సురేష్తో Narayana, Mega nine T V, Tirupati.